శ్రీ వెంకమాంబ తల్లి ఆశీస్సులతో ఏలూరు సుమంత్ నాయుడు గారు, గండ్లవీడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా ఎనిమిదవ జతగా పోటీలో ఉన్నాయి. తొమ్మిది బయలుదేరి రావాలి. శ్రీ పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెపోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత కాడి కట్టాలా? ఒక రెండు నిమిషాల ముందే రావాలా, టైం లేదు. శ్రీ వెంకమాంబ తల్లి ఆశీస్సులతో ఏలూరు సుమంత్ నాయుడు గారు, గండ్లవీడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదో జత బయలుదేరి రావాలి.
సుద్దపల్లి ఓంకారం గారు స్టేజ్ దగ్గర రావాలి.
వచ్చి కాడి కట్టాలా? పది సిద్ధంగా ఉండాలి. బోయిన హర్షవర్ధన్ గారు, పుట్టేపల్లెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా.
సుద్దపల్లి ఓంకారం గారు స్టేజ్ దగ్గర రావాలి.
అయ్యా కోర్టుకి జనాలు ఎక్కువ వచ్చినారు, ఈ పక్క సైడ్ వెళ్ళిపోవాలా?
సుద్దపల్లి ఓంకారం గారిని సన్మానించవలసిందిగా సుద్దపల్లి మోహన గారిని కోరుతున్నాను. ఆదర్శ రైతు పెరికపాలెం.
కేకలు విజిల్స్.
మన ఒంగోలు గిత్తలు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిదో జత కొండారెడ్డి బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలి, ఆలస్యం చేయొద్దు.
అనగా పట్ల ఇప్పుడు బాగా
తొమ్మిదో జత శ్రీ పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెపోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత వచ్చి కాడిగట్టాల. శ్రవణ్ ఆ పక్కన చూడు.
అందరు చెప్పేవాళ్ళే అన్న.
అలా కోర్టు లోపల చాలా గుంపులు ఉన్నారు ఇవాళ. పడన బయటికి వెళ్ళిపోండి, చాలా దాటుకోండి.
లూజు కడితే ముందుకు సాగిపోద్ది, బండలాగా అట్టే ఉండాలి బెదిరించుకొని. తలకాయ కింద కొంచకుండా చెండు తాడు వేసుకునేది.
వాటి కంఫర్ట్ మనకు ముందుకు పోవాలంతే.
ఆ ఆ
ఆ చెండు తాడు ఉంటే లేకపోతే ఆ చెండు తాడు తీస్తేనే పోతాం.
అలువవు చెండు తాడుగా నాకు కొంత దానికే పొడుస్తాయి మనిషి కోపంలో మనిషి ముందే ముందుకు పైకి పోతాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని
ఆ
ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చెండు తాడు చాలా సేపు ఆపద్దు అది.
మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ.
నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి.
ఏలూరు సుమంత్ నాయుడు గారు, గండ్లవీడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాడి కట్టాలి, పదో జత రెడీగా ఉండాలి.
తొమ్మిది బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా, పది రెడీగా ఉండాలి.
నువ్వు లేనప్పుడు కానీ ఇక్కడికి వచ్చినాయి ఎత్తులు.
ఉండండి ఉండండి ఉండండి.
అప్పుడు కాదులే, నాలుగో జాత కట్టినప్పుడు ఇగో ఏడకొచ్చిన ఎత్తులు ఇది తీసుకొని ఏడకి వెళ్ళినా.
ఒక తూరు తిరిగింది అట్లా. వాడికి వచ్చింది నాకు, ఏడకొచ్చినాయి ఏడకొచ్చినాయి నాకు.
ఏంది ఆయన గోల గోల చేస్తుంది. ఆయన తీవా కొద్దిగా వీడియో.
అది అది
నాలుగో ప్రైజా? ఆల్ముత్పారం ఆల్ముత్పారం నాలుగో ప్రైజా?
లేదు, ఆ రోజు ముప్పై సెకండ్లు ఆగింది.
ఐదా?
ఐదో ఐదో పైకి కూడా
తొమ్మిదో జత
పెద్ద ఆయన వాళ్ళు గేటాలు వేసుకొని చూసుకొని ఎట్ట కట్టుకోవాలో చూసుకొని కట్టుకున్నారులే పెద్ద ఆయన. మనం ఈ రోజు చూసే వాళ్ళకి మనం చెప్తే అట్ట అది అది ఒక్కొక్క ఎత్తు బిగదీస్తే పోతే ఒక్కొక్క ఎత్తు లూజుగా కట్టుకుంటారు వాళ్ళు. తోలుకున్న వాళ్ళు వాళ్ళ అలవాటు. ఇందాక ఒక ఆయన
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆ ఎత్తు అలవాటు
నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎవరు కొట్లేమి లేవేంది అసలు.
ఐదో స్థానానికి కూడా
పల్లె బాగా పల్లెటూరు. ఆడకు పోవాలంటే దానికి కొండాపురం
పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
కొండాపురం పోవాలంటే
వాటర్ బాటిల్ కూల్ డ్రింక్ తెచ్చుకోవడానికి కొట్లు లేవు.
ఐస్ క్రీమ్లు ఉన్నాయి.
సైజు కోసం వాళ్ళు ఆ ఊరు నుంచి వచ్చారు, అటు నుంచి వేసుకొచ్చారు ఆ బళ్ళు కూడా.
తొమ్మిదో జత వచ్చి కాడి కట్టాల. పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా.
అవి బాగా వచ్చే జాత.
ఒరే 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 అసలు దాదాపు ఆగట్లా, ఎన్ని నీళ్లు తాగినా ఆగట్లా.
మరి దాని మీద వేసి చూడు.
గొంతు తడుపుకోవాల్సి వస్తుంది కూలింగ్ నీళ్ళు. ఈ నీళ్ళు గొంతు తడుపుకోవాల్సి వస్తుంది, దొరకట్లా. కొంచెం బతిలాడుకొని ఐస్ బుడ్డ బాటిల్ పెడితే
కేకలు విజిల్లు కేకలేస్తారు, చివరికి వెళ్ళిపోతాయి.
లైవ్.
Hi friends.
ఎందుకన్నా?
Hi friends,
తిన్నా నువ్వు తినలే ఏం మరి ఎందుకు అప్పగించి తినన్నా?
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి నాలుగవ స్థానానికి.
అన్న సినిమాటిక్ మోడ్లో పెడతావా వీడియోకి? ఏం నార్మలేనా? ఫుల్ క్లారిటీ వస్తాయి బాగా.
పర్లే బాగానే వస్తుంది.
తొమ్మిదో జత వచ్చి గాడి కట్టాలా,
ఏమైనా సెట్టింగ్స్ మార్చాలా?
జూమ్ రాదుగా సినిమాటిక్లో, జూమ్ రాదుగా,
జూమ్ రాదు, మళ్ళీ ఎవరు ముందుంటే వాళ్ళే ఫోకస్ అవుతారు.
ఆలస్యం చేయరాదు.
ఇది మన క్లారిటీకి ఏమైనా సెట్టింగ్స్
నార్మల్ మోడ్ ఇది.
పోలేరమ్మ తల్లి పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో
పెట్టాలా? క్లారిటీ కోసం ఏం సెట్టింగ్స్ లేదా?
నేను నార్మల్గానే
పల్లెపోయిన కృష్ణతేజారెడ్డి గారు తూర్పు గోగులపల్లి వారి జత బయలుదేరి రావాలి.
నాకు ఎందుకు నా కెమెరా ఎందుకు మంచిగా అనిపిస్తుంది. సిక్స్టీన్ ప్లస్ ఇది
పది రెడీగా ఉండాలి.
వీడియో తీసినాక నాకు ఎందుకో వీడియో మంచిగా అనిపించదు.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బోయిన హర్షవర్ధన్ గారు, పొట్టేపల్లి గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా.
నాకు ఎందుకో వీడియో క్లారిటీ అనిపిస్తుంది తర్వాత.
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
అంతే నా క్లారిటీ ఏమైనా ఉంటుంది? సెట్టింగ్స్ ఉంటే చేంజ్ చేయండి. దానికంటే ఈ ఎయిట్ ఎస్ బాగుంటుంది అనిపిస్తుంది కెమెరా క్లారిటీ.
నువ్వు వన్ ఎక్స్లో పెట్టుకొని తీసి బాగా వస్తుంది.
వన్ ఎక్స్లోనా?
వన్ ఎక్స్లో నీట్గా వస్తాయి. జూమ్ చేస్తే కొంచెం బ్లర్ అవుతుంది. వన్ ఎక్స్ నీట్గా ఉంటుంది.
మీరు కెమెరా కూడా ఉందా మీ దగ్గర?
తొమ్మిదో జత వచ్చి గాడి కట్టాలి.
కెమెరా కూడా ఉందా?
పది సిద్ధంగా ఉండాలి.
నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటా అంతే. అది నా డైలీ యూజ్ ఫోన్. అది
ఆహా.
ఆ వచ్చిన తొమ్మిదో జత ఇంకా తొమ్మిది నిమిషాలు టైం ఉండగానే వచ్చినారు.
అది వచ్చినప్పుడు తీసుకున్నా, థర్టీన్ వచ్చినప్పుడు కొన్నా.
అటు రాండి సహకరించండి, సంతోషం.
సెవెంటీన్కి అప్డేట్ చేద్దామని చూస్తున్నా.
దీని ట్రైపాడ్ స్టాండ్ అంటారా? ఎంత ఉంటుంది ఇది?
ఇది తక్కువే, ఇది నేను బిల్డ్ క్వాలిటీ తక్కువ, ఇది ఎయిట్ హండ్రెడ్ అంత సెవెన్ హండ్రెడ్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి మంచిది వస్తుంది.
మంచిది. ఇంకేమేమి వాడతారు కెమెరా దానికోసమే కదా ఇది.
అందుకే హ్యాండ్స్ నొప్పి పుట్టకుండా తీసుకోవడానికి తీసుకుంది అంతే.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కొంచెం జరగవా జరగవా
తొమ్మిదో జత వారు వచ్చినారు పోటీకి రెడీగా.
గంటలు అయిపోతాయి, గంటన్నర పట్టిద్దిలే.
రెండు జతలే కదా.
తెచ్చి బాబు కట్టి తీసుకొచ్చి కట్టుబడి అయిపోదు.
ఇదే ఊరేనా?
సింగరాయకొండ
ఐదో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఎనభై మూడు అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగాల. బార్డర్ లైన్ చూసుకోనా,
నేను బాగా నిద్ర వస్తాను.
బండ టచ్ అయితే జతన పోటీల నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది.
బాగుంది ఎట్లా చూస్తే.
బాగా బాగానే తినలా నువ్వు? బాగానే ఉంది. అన్నం ఒక్కటే కొంచెం గంటలైంది కానీ కర్రీస్ అన్నీ బాగానే ఉంది.
కాకా అన్నా చివరి లైన్ చూసుకో శ్రావణ్. ఐదు నిమిషాల సమయం, లైన్ చూసుకోనా.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట ఎనభై మూడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతారు. నాలుగు నిమిషాల సమయం. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
అన్న లైవ్ ఏందన్న అది?
లైవ్ కాదన్నా, వీడియో రికార్డ్ చేసి పెడతా, సాయంత్రం పెడతా. అన్నీ సిగ్నల్స్ లేవు.
రెండు నిమిషాలు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తొంభై ఒక్క అడుగు ఏడు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి నలభై అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో. సమయం ఒక్క నిమిషం ఉన్నది. యాభై సెకండ్లు, నలభై, ముప్పై, ఇరవై, పది, ఐదు. వెంకమాంబ తల్లి ఆశీస్సులతో ఏలూరు సుమంత్ నాయుడు గారు, గండ్లేరు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిది.